జయ గురుదత్త. మనకు లలితా సహస్రనామ పారాయణ సందర్భంగా పంచబ్రహ్మాసనాసీన అని అమ్మవారిని స్తోత్రం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆ స్తోత్రానికి అనుగుణంగా చిత్రలేఖకులు పంచబ్రహ్మల యొక్క పైభాగంలో అమ్మవారు కూర్చున్నట్టుగా ఒక చిత్రపటాలను గీస్తున్నారు. అందులో పరమేశ్వరుడు పడుకుని ఉండగా అమ్మవారు పైన కూర్చున్నట్టుగా బొమ్మ ఉంటుంది. ఈ పరమేశ్వరుని పైన అమ్మ కూర్చున్నట ఏమిటి అని సందేహం వస్తుంది. ఇది ప్రధానంగా సాంకేతికమైనటువంటి విద్య. ప్రపంచము అంటే సాధారణంగా మనం లోకము అని అనుకుంటున్నాం, అందులో తప్పు లేదు. ఈ లోకం ఏమిటి అంటే పంచ ప్రపంచ, ప్రకృష్టమైన పంచ వస్తువుల చేత నిర్మితమైనది అని అర్థం. ఆ పంచ వస్తువులు ఏటివి? పృథివీ, నీళ్లు, వేడివి, ఉష్ణము అంటే వెలుగు, తేజ, వాయువు, ఆకాశం. పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అని చెబుతున్నాం. ఇవి వేటికవే పరబ్రహ్మస్వరూపం లాంటివి, దేనికి ఏది తీసిపోదు, అన్నీ చాలా గొప్పవి. ఇవన్నీ ఈ ఐదు చేరితేనే శరీరం. ఈ శరీరమే శివస్వరూపం. స్వతసిద్ధంగా దీనికి చలనము లేదు. దీనికి చలనం ఎలా వస్తుంది అంటే ప్రాణశక్తి ఉండడం వల్ల. ఆ ప్రాణశక్తి అమ్మవారు. అమ్మవారు తాను లోకానికి వ్యక్తము కావాలంటే తనకు ఒక ఆధారం కావాలి, అదే ప్రపంచం. అంటే ఈ ఐదు వస్తువుల మీద ఆధారపడి అమ్మవారు వ్యక్తమవుతుంది. అంటే ఈ ఐదు వస్తువుల చేత ఏర్పడినటువంటి శరీరము ఆధారంగా అమ్మవారు ప్రాణశక్తి రూపంలో ప్రాణశక్తి పరానహ అని వేదం. ప్రాణశక్తి రూపంలో అమ్మవారు లోపల ఈ శరీరములో కొలువు ఉండి దీన్ని కదిలిస్తూ ఉంటుంది. ఈ శరీరం లేకుండా ప్రాణశక్తి ఉన్నట్టుగా మనకు కనపడదు, కానీ ఉంది, మనకు కనపడదు. ఉన్నట్టు మన శరీర చలనం వలన అంతర్గతంగా ప్రాణశక్తి ఉంది అని స్పష్టమవుతుంది. ఈ ప్రాణశక్తి అమ్మవారైతే పంచభూతముల చేత ఏర్పడిన ఈ శరీరము పరమేశ్వరుడు. పరమేశ్వరుడు స్థాణువు, కదలలేనివాడు. శివశక్త్యాయుక్తో భవతి శక్త ప్రభవితం. ప్రాణశక్తి చేత కలిసి ఉన్నప్పుడే ఈ శరీరము కదలిక పొందుతుంది. ప్రాణశక్తి లేకపోతే కదలిక లేదు. కదలిక లేకపోవడం అనేది స్థాణువుగా చలనము లేని స్థితిలో ఉండడం అనేది పరమేశ్వర తత్వము.
ఈ పరమేశ్వర తత్వము ఎట్లా ఉన్నదంటే పంచభూతముల రూపములో ఉన్నది. ఈ పంచభూతములే ఆధారంగా ప్రాణశక్తి మనకు వ్యక్తమవుతున్నది. ఉదాహరణకు నిప్పు వెలగాలంటే దానికి కర్ర ఆధారం కావాలి, లేదా ఏదైనా ఇంధనము ఆధారం కావాలి. ఇంధనము లేకుండా అగ్ని నిలబడదు. మెరుపు మెరుస్తున్నది. ఆకాశం ఖాళీ స్థలంలో మేఘాలు ఉంటేనే తప్ప మెరుపు రాదు. అంటే మెరుపునకు మేఘము ఆధారం. అట్లా ఆధారం ఉంటే తప్ప ప్రాణశక్తి ప్రస్ఫుటం కాదు. కాబట్టి పంచభూతాత్మికమైనటువంటి పరమేశ్వర శరీరము ఆధారముగా ప్రాణశక్తి అయినటువంటి అమ్మవారు శరీరాన్ని అధిష్ఠించి ప్రపంచాన్ని మొత్తం చలనం చైతన్యవంతం చేస్తున్నది అని దీనికి అర్థం.